TV999 news కి స్వాగతం. నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ మున్సిపాలిటీ పట్టణ కేంద్రంలోని బాలాజీ ఫంక్షన్ హాల్లో railway board director, telecom adviser committee members ఆధ్వర్యంలో సన్మానోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాజ్యసభ సభ్యులు కె.ఆర్ సురేష్ రెడ్డి, BRS parliamentary party floor leader హాజరై బోర్డు గంగాధర్ రైల్వే బోర్డు డైరెక్టర్ గా సన్మానించి నామినేటెడ్ పత్రాన్ని అందజేశారు. టెలికాం అడ్వైజరీ కమిటీ మెంబర్స్ సింగిడి మోహన్ రెడ్డి, మైలారం అజయ్, పద్దం సాయిరెడ్డి, మిద్దెల ప్రసాద్ గౌడ్, ఏసాల మోహన్, గుగులావత భాస్కర్, సెఫీ తాజుద్దీన్, సుంకరి రాజన్నలను సాలువాలతో సత్కరించి నామినేటెడ్ పత్రాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో పద్మశాలి కులస్తులు జిల్లా అధ్యక్షులు బిజ్జు దత్తాత్రేయ, అలాగే ఈఆర్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు ఈరవత్రి రాజశేఖర్, ఆర్మూరు నియోజకవర్గ అధ్యక్షులు దాసరి సునీల్, ఆర్మూరు పట్టణ పద్మశాలి సంఘ అధ్యక్షులు అంబల్లా శ్రీనివాస్, మండల కోశాధికారి చిట్ల యజ్ఞేష్, రిటైర్డ్ ఎంఈఓ మోహన్ రావు, జగత్ రెడ్డి, ప్రవీణ్ రెడ్డి, బద్దం నడపన్న, చింత దేవిదాస్, మాజీ సర్పంచ్ ఇఫ్తా ఖరుద్దీన్, మాజీ ఎంపీటీసీ ఎండి హైమద్, జగ్రాన్పల్లి గంగారం, మారు గంగారెడ్డి, ఆర్మూర్, బాల్కొండ నియోజకవర్గ ఆత్మీయులు, అభిమానులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
పోతున్నాయని అసెంబ్లీ సీట్లు పెంచే దాంట్లో కూడా తెలంగాణకు ఎక్కడ కూడా అన్యాయం జరగదనే విషయాన్ని కూడా గట్టిగా పోరాటం చేస్తున్నాను, అసెంబ్లీతో పాటు పార్లమెంట్లో కూడా. ఎందుకంటే డీలిమిటేషన్ పేరు మీద అనేకమైన ప్రయత్నాలు మన దక్షిణ భారతదేశంలో ఉన్న సీట్ల సంఖ్య తగ్గించే ప్రయత్నం ఒక కుట్ర జరుగుతున్న సమయంలో మరి ఈ ప్రాంత ప్రతినిధిగా ఢిల్లీలో మీరు చూస్తూనే ఉన్నారు, అనేక సందర్భాల్లో కూడా ఆ పోరాటం పార్లమెంట్లో బయట కొనసాగుతూనే ఉందనే విషయాన్ని కూడా, ఆ ధైర్యాన్ని, ఆ నమ్మకాన్ని కూడా ఈరోజు ఈ వేదిక ద్వారా మీ అందరికీ అందిస్తున్న విషయాన్ని నేను మనం చేస్తూ, మరి ఈరోజు నిధులు పిలిపి ఎవరైనా సరిగ్గా పనిచేయకుంటే డ్రైవర్ ఎక్కిస్తా అని చెప్తుంది. ఎందుకంటే ఆ హక్కు చట్టంలో మీకు ఉంది. కావున తప్పనిసరిగా వినియోగదారుల రక్షణకు మనం అందరం ఉన్నాము. ఆ బాధ్యతను చక్కగా నెరవేర్చాలి. వచ్చిన జిల్లా స్థాయిలో, లోకల్లో, లేకుంటే హైదరాబాద్లో మరి మీ అందుబాటులో నేను ఎప్పుడు ఉండనే ఉంటాను. ఎప్పుడే అవసరం ఉన్నా మీ శాఖకు సంబంధం ఇంకా వేరే అంశాలు ఉన్నా దయచేసి నా నోటీస్ తీసుకురండి. తప్పనిసరిగా మరి ఈరోజు ఈ ఆర్మూర్ మీటింగ్ నుంచే ఈ కన్జ్యూమర్స్ రక్షణ కొరకు, ఫోరం కొరకు మరి మీరు ఒక చిన్న ఉద్యమాన్ని ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తే బహుశా రేపు మన తాలూకా నుంచి, పక్క తాలూకాల నుంచి, పక్క జిల్లాల నుంచి దేశవ్యాప్తంగా వెళ్ళి మరి ఏదైతే చెప్పారో అది ఖచ్చితంగా చేయాలి. చేయకపోతే ఎటువంటి దానికి రక్షణ ఉంటుందో కన్జ్యూమర్ అనే అంశాన్ని కూడా బయటకు తీసుకురావాలి.
కార్డ్లెస్ కానీ వైర్ కానీ ఎటువంటి ఇబ్బందులు ఉన్న టెలికాం రిలేటెడ్, ఎందుకంటే ఈరోజు వర్క్ ఫ్రమ్ హోమ్ అని చాలామంది పిల్లలు ఈరోజు పట్టణాలకు వెళ్ళి మండలాలకు వచ్చారు, మండలాల నుంచి ఊర్లకు వచ్చారు. మరి అక్కడ సరిగైన 5G, 4G, 3G పని చేస్తుందా లేదా, లేకపోతే అక్కడ ఉన్న పిల్లలకు ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయి, అనేకమైన ఇటువంటి ఫెసిలిటీస్లో లోపాలు జరుగుతున్నాయి. కాబట్టి భారతదేశంలో ఒక పెద్ద కన్జ్యూమర్ పోరాటాన చైతన్యం అవసరం ఉందనే విషయాన్ని మనవి చేస్తున్నాను. పార్లమెంట్ సభ్యుడిగా దీన్ని అనేక సందర్భాల్లో మేము ఫోరంలో లేవనెత్తుకున్నాం. ఇది టెలిఫోన్ పైనే కాదు, ఈరోజు ఆన్లైన్ షాపింగ్ మనం ఫోన్ ద్వారా అనేకమైన వస్తువులు కొనుక్కుంటున్నాం. పట్టణాల్లో, ఊర్లలో ఏదన్నా కానీ చెప్పులు, బట్టలు బజార్ దాకా ఏం పోవాలి, ఇంటికాడ కూర్చొని ఆర్డర్ ఇస్తున్నారు. మరి ఆర్డర్ ఇచ్చిన వస్తువు మీరు ఇచ్చిన ప్రకారంగా వస్తుందా లేదా, దాంట్లో చూపించేది ఒకటి, ఇంటికి చేరేది ఒకటి. అటువంటి సమయంలో దానికి షికాయత్ చేయాలన్నా, కంప్లైంట్ చేయాలన్నా చట్టంలో అంత బలంగా ఈరోజు కన్జ్యూమర్ని కాపాడే అంత శక్తి కనిపించటం లేదనే ఆవేదన ఒక పార్లమెంట్ సభ్యుడిగా నేను వ్యక్తం చేస్తున్నాను. ఈ ప్రాధాన్యత ఇచ్చి ఈ సమస్యను పరిష్కరించడానికి అనేక చర్యలు తీసుకోవాలి. ఈ రోజు
జీవన్ రెడ్డి గారు మరి వారు చేసిన సేవలు చేశారు. మరి వారు ఇప్పుడు ఈ ప్రాంతానికి ఇన్ఛార్జ్గా ఉన్నారు. అదేవిధంగా పక్క బాల్కొండలో మొన్నటి వరకు మంత్రిగా, ఇప్పుడు ఎమ్మెల్యేగా మరి మిత్రులు ప్రశాంత్ రెడ్డి గారు అక్కడ వారు చక్కని నాయకత్వం అందిస్తున్నారు. మీరు ఇప్పుడే చెప్పారు, కొన్ని కోరికలు ఇచ్చారు మీరు. మరి మైనారిటీ వాళ్ళకి కానీ, మన పద్మశాలి వారికి కానీ, ఇంకా మిగతా వాళ్ళకు కూడా మన సంఘ భవనాల నిర్మాణం కొరకు అధ్యక్షుల వారు కూడా, మరి అధ్యక్షుల వారు చెప్పారంటే అది కోరిక కాదు, అది ఆదేశం. కాబట్టి తప్పనిసరిగా మరి మీరు ఇచ్చిన అంశాలన్నీ కూడా మరి నేను వారితో కూడా మాట్లాడి, మీతో మాట్లాడి త్వరలో, అతి త్వరలో దీన్ని పూర్తి చేసి మరి ఇంత పెద్ద ఎత్తున మరి మన ఈ టెలికాం సభ్యుల్ని సన్మానించిన సమయంలో మరి ఎంపీ సాబ్ వచ్చి ఏం చెప్పలే అంటే బాగుండదు. కాబట్టి తప్పనిసరిగా మీరు అనుకున్న దానికంటే ఒక రెండు ఎక్కువనే ఉంటాయి కానీ తక్కువ ఉండదనే మాట, ఆ విశ్వాసాన్ని మీకు కల్పిస్తూ మరి ఇంకా అనేక అంశాలు.
1989 నుంచి నా వెంటనే ఉన్నాడు. నిజమే, ఆయన మొత్తం తన కథ అంతా చెప్పుకుంటూ వచ్చాడు. కొంచెం బోర్ కూడా అయిందేమో కానీ పాపం తమ్ముడు బాగా కష్టపడే వ్యక్తి, నిజంగా అందరి మధ్యనే ఉంటూ పదవి ఉన్నా లేకున్నా కష్టపడుతూ ముందుకు వెళ్తుంటాడు. మరి ఒక అవకాశం వచ్చేది ఈరోజు రైల్వేకి, మరి దాంట్లో బోర్డులో ఒక సభ్యుడిగా ఉన్నాడు. మరి డ్రెస్సింగ్ అయితే జోరుదార్ ఏం గంగన్న ఇక్కడ మెంబర్ మంచిగా చైర్మన్ లాగా కొడుతున్నా భాస్కర్ గారు. ఆ ధైర్యం అన్నీ ఉన్నాయి కాబట్టి ఆ భగవంతుడు ఆశీర్వాదం ఉంటుంది, మా అందరి సహకారం కూడా నీ వెంట ఉంటుంది. అంత బాగుండాలి. ఎందుకంటే నువ్వు మొదట క్రమశిక్షణ గల కార్యకర్త అని నేను ప్రత్యేకంగా ఈరోజు ఎందుకు చెప్తున్నానంటే, ఈరోజు రాజకీయంగా మనం ఏ ఏ పార్టీలో ఉన్నా మన పార్టీలో మన కొన్ని కొన్ని భేదాలు రావచ్చు, ఇబ్బందులు రావచ్చు. కానీ అవన్నింటినీ బయట చెప్పి పార్టీని మరి బలీనం చేయటం అనేది ఒక సరిగైన కార్యకర్త చేసే లక్షణం కాదు. కానీ పార్టీ లోపు చేయాలి. పార్టీ రెండు ప్రధానమైన అంశాలు. ఈరోజు మరి మనము ఒక వాతావరణంలో కూర్చున్నాం. ఇది ఎటువంటి వాతావరణం అంటే తెలంగాణ సాధించిన సంతోషం, తెలంగాణ భారతదేశంలో అతి ఉన్నత నంబర్ 1 స్థాయికి ఎదిగిన రాష్ట్రంగా ఆనందించే సమయం నుంచి మరి మళ్ళీ అలాగే ఉంటామా లేకుంటే గ్రాఫ్ పడిపోతుందా అనే భయం ఈరోజు నాలోనే కాదు, సామాన్య ప్రజల్లో కూడా కనిపిస్తున్న విషయాన్ని కూడా గమనించాలి. మరి దీనికి కానీ హైదరాబాద్లో కానీ ఢిల్లీలో కానీ తెలంగాణ రక్షణ కొరకు ఎటువంటి అనేక సార్లు పార్లమెంట్లో వాదించడం జరిగేది. కృష్ణా నది అవసరాలపైన, గోదావరి నది అవసరాలపైన, గోదావరి నదిపై జరుగుతున్న అన్యాయం పైన, తెలంగాణకు రావాల్సిన నిధులపైన, తెలంగాణకు రావాల్సిన నీటి వాటపైన, తెలంగాణ ధాన్య కొనుగోలు పైన కూడా మరి ఒక అవకాశం ఇచ్చారు కేసీఆర్ గారు. కాబట్టి మరి వారు ఆదేశాల ప్రకారంగా వారి సలహా మేరకు అనేకమైన కార్యక్రమాలు ఢిల్లీలో ఈరోజు కొనసాగుతూనే ఉన్నాయి.
నాకు రావడానికి నాకు ఏలేటి రంగారెడ్డి గారు నాకు పూర్తి సహాయ సహకారాలు అందించారు. నాకు పెద్ద పదవి తీసుకోమని కేఆర్ సుధాకర్ రెడ్డి గారు, కేఆర్ సుదర్శన్ రెడ్డి గారు పెద్ద పదవి తీసుకోరా, ఏ గంగాధర్ నీకు మంచి మాట చెప్తున్నా, సార్ దగ్గర కూసుండు అని అన్నాడు. ఆ మాటలు మీకు చెప్పకుండా తప్పకుండా మిమ్మల్ని మీ దగ్గర కూర్చుండవలసి వచ్చింది. కూర్చున్నాను, నాకు ప్రతిఫలం ఇచ్చింది మీరు. మీకు ధన్యవాదాలు సార్. నేను ఎప్పుడు మీకు పూర్తి స్థాయిలో నేను రుణపడి ఉంటాను. దయచేసి మీ ఆశీస్సులు నిండుగా ఉంటాయని నేను ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.